మిరపలో మనకు ఎక్కువ శాతము నల్లి, నల్ల తామర పురుగు అనేది చాలా ఎఫెక్టివ్గా మనకు డ్యామేజ్ అయితే చేస్తూ ఉంటాయి. ఇది విధంగా మనకు ఆకులు గోకేసి కొసలని మాడిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతం మనకు ఎర్రనల్లి వల్ల, నల్ల తామర పురుగు వల్ల ఎఫెక్ట్ అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీటికి గల బెస్ట్ కాంబినేషన్స్ ఒక 4 రకాల కాంబినేషన్స్ చెప్తాను. వీటిని మార్చుకొని మార్చుకొని స్ప్రే చేసుకోండి. అద్భుతమైన రిజల్ట్స్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు అలెక్టో ఒక 50 ml, దాంతోపాటు అబాసిన్ ఒక 100 ml కలిపి స్ప్రే చేసుకుంటే బెస్ట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. లేకపోతే సీజ్మెట్ అయినా 250 ml, Alecto ఒక 50 ml కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా రెండో కాంబినేషన్ ఈ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఆరో రోజు ఏం చేస్తారంటే ఒకసారి రోగార్ ఒక 500 ml, దాంతోపాటు జంప్ ఒక 40 గ్రాములు కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇవి స్ప్రే చేసిన తర్వాత రోగార్ జంప్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ ఐదో రోజుకి ఏం చేస్తారంటే కీఫెన్ ఒక 250 ml, phosphate ఒక 500 ml కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితం రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదేవిధంగా ఇది స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ వారానికి రోగార్ ఒక 500 ml, Actara ఒక 250 ml liquid కనుక కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితానికి అవకాశం అవుతుంది. ఈ 4 స్ప్రేలతో ఖచ్చితంగా మనము నల్లి, నల్ల తామర పురుగును 100% కంట్రోల్ చేసుకోవడానికి తక్కువ ఖర్చులో బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పుకోవచ్చు.